దీనుల, నిర్భాగ్యుల, అభాగ్యుల యొక్క కష్టాలను చూసి ఎవరి హృదయం అయితే స్పందించి అండగా చెయ్యందిస్తుందో అటువంటి వ్యక్తులు చేసేటువంటి క్రతుని అంటే కర్మను మానవత్వం అంటాము. ఎప్పుడైతే మానవత్వం మనిషిలో జనిస్తుందో దైవత్వము ఉద్భవిస్తుంది. అటువంటి దైవత్వం చేత అటువంటి వ్యక్తికి భగవత్ సాక్షాత్కారానికి మార్గము సుగమనము అవుతుంది. అటువంటి ధోరణిలో ఈరోజు Venkatagiri Swamy Vivekananda youva sainayam సభ్యుల యొక్క ఆలోచన సరళిలోంచి ఉద్భవించి ఈరోజు Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షంతో, కాలభైరవుని యొక్క ఆదేశానుసారం, దక్షిణ కాళికామాత యొక్క సంకల్ప సిద్ధితో, పరమశివుని యొక్క ఆదేశానుసారం Venkatagiriలో గొప్ప వ్యక్తులు, మానవతావాదులు, అభ్యుదయ భావాలు, అతి ముఖ్యంగా భారత రాజ్యాంగం పట్ల మక్కువ, పర్యావరణాన్ని పరిరక్షించాలి, ప్రజల యొక్క ఆరోగ్య సంరక్షణే వారి యొక్క సంరక్షణ బాధ్యతగా వాళ్ళ కుటుంబంలోని సభ్యులను సైతం వారి యొక్క యోగక్షేమాలను పక్కన పెట్టి నిస్వార్థంగా అంకిత భావంతో ప్రజలందరూ వాళ్ళ వాళ్ళే కులమత భేదాలకు అతీతంగా, పేద ధనిక మధ్యతరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా వెంకటగిరిలో ధర్మబద్ధంగా అంకుటిత భావంతో జీవనాన్ని కొనసాగిస్తూ భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధుల్లో చెప్పబడినట్లు పర్యావరణాన్ని పరిరక్షించాలి అన్న యొక్క రాజ్యాంగ పూరితమైనటువంటి విద్యుక్త ధర్మంతో వెంకటగిరిలో ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్నటువంటి వెంకటగిరి పారిశుధ్య కార్మికులను ఈరోజు వెంకటగిరి Swamy Vivekananda youva sainayam సభ్యుల యొక్క సహకారంతో వారిని గౌరవించి వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి వాళ్ళకి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షంతో ఈరోజు ఉదయాన్నే అల్పాహార విందు ప్యాకెట్లను పంపిణీ చేయటము నిజంగా మా యొక్క అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. వీళ్ళ యొక్క సేవలలో కనుక మనము గమనించినట్లయితే, గమనించటం అంటే మనలో ఉన్నటువంటి పంచేంద్రియాల ద్వారా మనము గ్రహించినట్లయితే వారి యొక్క సేవలలో దైవత్వంతో కూడుకున్నటువంటి మానవత్వం అనేది మనకి ప్రత్యక్షంగా కనబడుతుంది. ఎందుచేతనంటే ఈ యొక్క వెంకటగిరి మున్సిపాలిటీ కార్మికులను అంటే వీళ్ళని మున్సిపాలిటీ వాళ్ళు అని అనకూడదు. ఇక మొదలు వీళ్ళని వెంకటగిరి మనుషులకు దేవుళ్ళు అనటము సమంజసం. ఎందుచేతనంటే గృహంలో ఉన్నటువంటి చెత్త చెదారము వ్యర్థమంతా కూడా మనము చీకొట్టి వ్యర్థము అని చెప్పి మన గృహం నుంచి మన గుమ్మటం అంటే మన యొక్క ఇంటి ముందు పడవేసినటువంటి ప్రతి ఇంటి ముందు పడవేసినటువంటి వ్యర్థాన్ని అన్నిటిని కూడా వీళ్ళు సూర్యుడితో పోటీ పడుతూ సూర్యుడితో సరిసమానంగా మన ఇంటి ముందు ఆపద్బంధువుల వలె మన ఇంటి ముందుకు వచ్చి మనం పడేసినటువంటి వ్యర్థాన్ని అంతయు కూడా సేకరించి, అంటే పవిత్ర హృదయంతో అంకుటిత భావంతో దైవాంశ సంభూత పూరితమైనటువంటి మనసుతో ఆ యొక్క వ్యర్థాన్ని అన్నింటినీ కూడా వాళ్ళు సేకరించి ప్రతి గృహం దగ్గర ఉన్నటువంటి వ్యర్థాన్ని అంతా సేకరించి ఊరు చివర ఉన్నటువంటి డంప్ యార్డ్ యందు వాళ్ళు డంప్ చేయటము నిజంగా ఇది దైవాంశ సంభూత పూరితమైనటువంటి సేవగా మనము భావించాలి. ఎందుచేతనంటే మనుషులే కాదు, వెంకటగిరిలో ఉన్నటువంటి అన్ని జీవరాశులు వదిలేసినటువంటి మలమూత్రాలను కూడా ఈ యొక్క పారిశుధ్య కార్మికులు ఒక దేవదూతల వలె ఆ యొక్క మలిన పదార్థాలన్నీ, మలాన్ని కూడా శుద్ధి చేస్తున్నారు. కాబట్టి తల్లి ఏ విధంగా అయితే ఒక బిడ్డకి సేవ చేస్తుందో, మలమూత్రాదులను కడుగుతుందో, ఆ విధంగా అటువంటి మనసుతో వెంకటగిరి పారిశుధ్య కార్మికులు మన వెంకటగిరిలో ఉన్నటువంటి వ్యర్థాన్ని అంతా కూడా, అంటే అపరిశుభ్రాన్ని అంతా కూడా పరిశుభ్రం చేసి మన వెంకటగిరిలో ప్రతి మనిషి కూడా స్వేచ్ఛగా మంచి వాతావరణంలో తిరిగేందుకు దోహదపడుతున్నటువంటి వ్యక్తులలో ప్రప్రథమంగా నిలిచేటువంటి వ్యక్తులు మన వెంకటగిరి మున్సిపల్ పారిశుధ్య కార్మికులు. కాబట్టి వీళ్ళని వెంకటగిరి మున్సిపాలిటీ వాళ్ళు అనేదానికన్నా కూడా వెంకటగిరిలో ఉన్నటువంటి మనుషుల పాలిట దేవుళ్ళు అనటం అనేది it is a న్యాయబద్ధమైనటువంటి వచనం, ధర్మపూరితమైనటువంటి వచనం. నా యొక్క అంతరాత్మ ఈ విధంగా వాళ్ళకి చెబుతుంది. కాబట్టి వెంకటగిరి పారిశుధ్య కార్మికులకి ఈ రోజు మొదలు వాళ్ళని గౌరవించటం, వాళ్ళని మనము సేవించటం, వాళ్ళని ఆరాధించటము ఎంతో ముఖ్యం. అంతేకాకుండా మనకి రెండు ఉన్నాయి ఇక్కడ. మనల్ని కాపాడేటువంటి, మనల్ని సంరక్షించేటువంటి, మనకి వెల్ఫేర్ని చూసేటువంటి వ్యక్తులు నా దృష్టిలో ఇద్దరే. ఒకటి ఉదయాన్నే సూర్యుడు, రెండవది వెంకటగిరి పారిశుధ్య కార్మికులు. మన నిద్రపోతున్నటువంటి తరుణంలో మన యొక్క నిద్రని సూర్యుడు వా ఆయన యొక్క సూర్య కిరణాల ద్వారా మనలో ఉన్నటువంటి ఈ యొక్క నిద్రా దేవతను పారదోలి మన నిద్ర లేపుతాడు. నిద్ర లేచిన వెను వెంటనే ప్రతి గుమ్మం ముందు కూడా మహిళ చూసేటి మొట్టమొదట, అంటే మహిళ అంటే గృహిణి చూసేటువంటి వ్యక్తి వెంకటగిరిలో ఎవరైనా అంటే వెంకటగిరి పారిశుధ్య కార్మికుడు. ఉదయాన్నే వెంకటగిరి పారిశుధ్య కార్మికుడు ప్రతి గృహం దగ్గరికి వచ్చి అమ్మ అని ఆప్యాయతమైన పిలుపుతో ఆ యొక్క ఇంటి గుమ్మం ముందు తన యొక్క గాత్రాన్ని పిలుస్తాడు. కాబట్టి సూర్యుడు ఏ విధంగా అయితే సర్వ జీవులకు సేవ చేస్తూ ఆ యొక్క సూర్యకిరణాల చేత మనలో ఉన్నటువంటి శక్తిని జనింపచేస్తున్నాడో, అలాగే వెంకటగిరి పారిశుధ్య కార్మికులు మనమందరము కూడా వెంకటగిరిలో మంచి వాతావరణంలో కలుషిత రహితమైనటువంటి, అంటే కలుషితం లేనటువంటి వాతావరణంలో స్వేచ్ఛగా మంచి గాలిని, మంచి పంచ పంచభూతాల ద్వారా వచ్చేటువంటి శక్తిని, అంటే స్వచ్ఛంగా ఉండేటువంటి శక్తిని మనం గ్రహిస్తున్నామంటే అది కేవలం వెంకటగిరి పారిశుధ్య కార్మికులు చేస్తున్నటువంటి అమోఘమైనటువంటి అని అనిర్విచమైనటువంటి సేవలు. కాబట్టి సిరి సంపదలు, భోగభాగ్యాలు, పదవులు ఇవన్నీ కూడా వీరి యొక్క సేవల ముందు వారి యొక్క కాలి గోటితో సమానం. కాబట్టి ఒకటి, the greatness of the man cannot be justified by the doing the great act by doing the great view. The greatness of the man shall be justified by doing the small work in great view. ఒక గొప్ప ఒక వ్యక్తి యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించాలంటే ఆ వ్యక్తి ఒక చిన్న పనిని పెద్ద ఆలోచనతో చేస్తున్నాడా లేదా అన్నది చాలా ఇంపార్టెంట్. అంతేకాని ఒక చిన్న పెద్ద పనిని కూడా పెద్ద ఆలోచనతో చేస్తుంటే అటు వ్యక్తి అటువంటి వ్యక్తి సమర్థుడు కాదు. కాబట్టి వెంకటగిరి పారిశుధ్య కార్మికులు చేస్తున్నటువంటి ఆ యొక్క సేవ చిన్నదైనప్పుడు కూడా పంచభూతాల దృష్టిలో అది చాలా అమోఘమైనటువంటి దైనందికమైనటువంటి చర్య. కాబట్టి పంచభూతాలు వారి యొక్క వారిని వారి యొక్క కుటుంబ సభ్యులని ఎల్లవేళలా కూడా సంరక్షిస్తూ ఉంటాయని, ఆయు అష్ట ఆయురారోగ్యాలు అన్నీ కూడా ఐశ్వర్యాలన్నీ కూడా వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రాప్తించాలని, వారి యొక్క బిడ్డలు కూడా మంచి చదువులు చదువుకోవాలని కూడా ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క వెంకటగిరి పారిశుధ్య కార్మికులు నెలలో ఒకసారి ఖచ్చితంగా గవర్నమెంట్ ద్వారా వచ్చే అంటే ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కూడా, అంటే వాళ్ళకి వైద్య సేవలు కూడా నెలలో ఒకసారి నిర్వహించేందుకు నేను ఈరోజు మొదలు వాళ్ళకి ఒక ప్రభుత్వ అధికారి వలె వాళ్ళకి నేను మాట ఇస్తున్నాను. కాబట్టి మున్సిపల్ పారిశుధ్య కార్మికులు చెప్పడం ఏమనగా, ఇక మార్చి నెల నుంచి నెలలో ఒకరోజు మీకు ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా ఉచిత వైద్య పరీక్షలు, వైద్య సేవలు, ఉచితంగా మందులు అంటే మందులు, మెడిసిన్స్ అన్నీ కూడా పంపిణీ చేసేందుకు నేను ఈరోజు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క సంకల్ప సిద్ధితో నేను శ్రీకారం చుడుతున్నాను. అంతేకాకుండా వెంకటగిరి పారిశుధ్య కార్మికుల యొక్క పిల్లల యొక్క చదువుల విషయంలో కూడా నా వంతు అంటే నా నా యొక్క Swamy Vivekananda youva sainayam ఆధ్వర్యంలో వారికి మానసికంగాను మరియు ఆర్థికంగాను మోరల్గా కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని కూడా నేను చెబుతున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వెంకటగిరి పారిశుధ్య కార్మికులకు మరియు వెంకటగిరి శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, వారి యొక్క సిబ్బందికి, ఇతరితర సిబ్బందికి, మేస్త్రులకు, ఇంకా వెంకటగిరి Swamy Vivekananda youva sainayam సభ్యులకి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.